53 ఇయర్స్ అవుతుంది జార్జ్ని ఇక్కడ మర్డర్ చేయడం. తర్వాత జార్జ్ని మర్డర్ చేస్తే స్టూడెంట్ గొంతుని నలిపేయచ్చు, సప్రెస్ చేయొచ్చు, అణచివేయచ్చు అనేసి ఊహించుకున్నారు. కానీ ఊహించిన దానికంటే, మనం ఊహించిన దానికంటే చాలా ఎక్కువ రాష్ట్రం అంతటా ఉద్యమం విస్తరించింది. మొత్తం రాష్ట్రంలో అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాటాలు, ఉద్యమం బాగా ఉధృతంగా సాగింది. So this
Speak in English. English.
they could not suppress the student movement. So it proved time and again, మాటి మాటికి రుజువు అవుతూనే ఉంది. ఉద్యమాన్ని అన్యాయానికి వ్యతిరేకంగా గొంతెత్తిన వాళ్ళని గొంతులు అణచివేయడం సాధ్యం కాదు అనేది రుజువు అవుతా. అయినా కానీ ఈరోజు కూడా ఈ సర్క్యులర్ ఒకటి జారీ చేశారు. క్యాంపస్లో మాట్లాడడానికి వీల్లేదు, వ్యతిరేకంగా మాట్లాడొద్దు. So but in spite of that ఇంతమంది వచ్చిండ్రు. I'm so happy to see this. దీన్ని ఈ రోజు ఉన్న పరిస్థితి, ఎస్పెషలీ యూత్ చాలా ప్రమాదకరమైన సిచ్యువేషన్లో ఉన్నారు. ఇప్పుడు మన గ్రామ గ్రామాన కూడా డ్రగ్స్ అనేది బాగా ఉపయోగిస్తున్నారు. పాన్ డబ్బాలలో కూడా దొరుకుతుంది. స్కూల్ పిల్లలకు కూడా చాక్లెట్ల రూపంలో ఇస్తున్నారు డ్రగ్స్. సో దీన్ని I think చాలా పెద్ద క్యాంపెయిన్ లాగా తీసుకోవాలి, అవేర్నెస్ చేయాలి, చైతన్యపరిచి వాళ్ళందరినీ ఈ పోరాట స్రవంతి లోపల తీసుకొచ్చే ప్రయత్నం ఇంకా మనం ఉధృతంగా సాగుతుంది అనేది, మీరందరి కృషి ఇంకా ఉంటుంది అనేది నేను ఆశిస్తున్నా. Thank you.
Thank you.
Slogans ఇవ్వాలి.